పుట్టించిద్దమ్మ. ఆ, ఆ. చూడు అది లోపలికి వెళ్ళదు. అమ్మో అమ్మో.
నన్ను కూడా గబ్బు గబ్బు చేస్తున్నారు.
ఉమ్.
బుడ్డిరా
అదేంది ఆడికెళ్ళి కూర్చుంది?
ఎవరు
తల్లేడు తినకుండా వచ్చేసింది నీ దగ్గరికి.
ఆస్తా పట్టుకొని రా.
ఉమ్.
ఇప్పుడు నేను పిల్లలకి ఏదో పెడుతున్నా.
అదే మరి పిల్లలు భయ ఇది చూ- ఇది బకెట్లోనే తింటుంది.
కాబట్టి
పిల్లలు వచ్చారా?
సర్లే వీళ్ళు ఇంకో పిల్లలండి, కొత్త పిల్లలు. అదా సర్లే రా అందగత్త.
ఉమ్. ఏం వరుపులు పుట్టించిద్దమ్మ. ఆ, ఆ. చూడు అది లోపలికి వెళ్ళదు. అమ్మో అమ్మో.
రండి రండి రండి. ఓ నాయనా వాళ్ళు చేస్తున్నారు.
ప్లేట్లో మొత్తం మునిగిపోతుంది పిల్ల.
అమ్మ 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 ఎట్ట తప్పుకున్నా తప్పే వీళ్ళతోని.
మా అమ్మ
సరే ఇట్రా, ఆగాగు ఆగు బుడ్డి,
ఇటు పెట్టి ఇటు పెట్టి ఇటు పెట్టి ఇటు పెట్టి. ఎస్. సరే సరే వదిలే. ఎవరు వచ్చారు? ఉదా బుడ్డి నువ్వు ఎడు తిను.
దా తప్పుకో తప్పుకో, ఏం పెట్టట్లా,
ఉదా ఎడు నువ్వు ఎడు తిను. బా
ఏం కాదు బుడ్డిదా.
అమ్మ అమ్మ ఆ, ఇదిగో ఇదిగో దీంట్లో ప్లేట్లో తిను, ప్లేట్లో తిను బుడ్డమ్మ. ఉమ్, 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 తిను.
కొంక సుమిత్ర
మస్తు.
అమ్మ మీరంటే అరవకుండా తినండి, అమ్మ ఊరుకోదు. ఎక్కువ వాళ్ళకి తింటాం తెలియట్లేదు.
ఇంకో రెండు మూడు రోజులు పోతే బా మట్టి చేసేసింది.
చేసేసారు పోతే ఇప్పుడే తిన్నారు, మట్టి చేసేసారు శాంతం. సరే వద్దులే, సరే బజ్జి వెళ్ళు బజ్జి.
సర్లే ఇంక తీసే వద్దులే, తీసే మమ్మీ. ఆ తాగి అది ఇంక తీసే చాలు, ఇంకా మట్టి మట్టిగా ఉంది. పిల్లల లోపల.
ఈ పక్క బాగానే ఉంది.
ఆహా ఆడ బాగున్నంత వరకే, కొద్దిగా తాగంగానే తీసే, ఇంక సగంలో వద్దు, మిగతా సగం రేపైనా పౌడర్ తీసుకొచ్చి పోద్దు.
అదే ఇల్లుంటే బాధలేదు, వేయచ్చు. పురుగులు ఏమి లేవు ఈ బుడ్డి.
స్కిన్ మొత్తం పోయిందా మమ్మీ? ఈడు వచ్చాడు ఈడికే మమ్మీ, వాడు పెద్దోడు మా వాడు వచ్చాడు ఆడికి. ఆడేం భయపడి వెళ్ళిపోతున్నాడు మమ్మీ.
దగ్గరే ఉందిగా,
భలే వెళ్తున్నాయి వాటర్ చూడు, భలే వెళ్ళిపోతుంది, భలే వెళ్తుంది.
అందుకే బాగా ఇదైపోయింది.
ఫ్లోటింగ్ ఫ్లోటింగ్ భలే వెళ్తుంది వాటర్. ల్యాంచ్ వెళ్తుంది ఆడ.
అమ్మ పైకి ఎక్కలేకపోతుంది అమ్మ, అమ్మ ఎక్కేసింది.
ఎక్కేసింది, సాధించేసింది. ఏది ఇంకా
పిల్ల సెల్లక్క తీసుకో.
అంతకత్తలో వాకింగ్ చేస్తున్నారు బయట.
ఇగో ఇది తల్లేడు ఉంది. అమ్మా ఇప్పుడు నువ్వు వచ్చావని పిల్లలు లోపలికి వెళ్ళిపోతున్నారు, ఏం తెలియనట్టు.
బుడ్డి దాండి లోపలికి వెళ్తాను ట్రై చేస్తున్నారు.
అమ్మా చూడ చూడు మమ్మీ, మమ్మీ ఆ బ్లాక్ చూడు, బ్లాక్ చూడు.
అదా అందగత్తలు
అమ్మా ఎక్కుతుంది. ఓకే అంట.
తీయడం తీయట్లేదా నేను.
ఎన్ని పిల్లలు ఉన్నారు మొత్తం? ఎనిమిది ఎనిమిది మంది ఉన్నారా?
ఉన్నారు లోపల ఉన్నారు.
ఇక్కడ నలుగురు ఆరుగురు ఉన్నారు, ఇంకిద్దరు లోపల ఉన్నారుగా. తొందర తీసుకురా వాళ్ళు ఇద్దరిని కదా. అదిగో ఒకటి వచ్చింది,
దమ్మా ఓలే అమ్మ నేను అందకొత్తానులేవా మరి మరి లాస్ట్లో వస్తాను మరి దిష్టి తగిలిద్దాం.
ఇంకో పిల్ల ఉంది,
దమ్మ బుడ్డిరా బ్లాక్ అమ్మరా రావట్లా రా బుడ్డి దా ఇంకో పప్ప ఇదిగో.
రావట్లేదా? నీ చేతికి అందట్లేదు కదా. ఏ
షబ్బో అతుక్కుపోయింది.
పిల్ల నీకే నీ కింద ఒకటి ఉందిలే, అటు పోయింది మళ్ళీ ఇంకోటి.
ఏళ్ళతో పాటు నన్ను కూడా గబ్బు గబ్బు చేస్తున్నారు. బుడ్డిరా
అదేంది ఆడికెళ్ళి కూర్చుంది?
ఎవరో పెట్టినట్టున్నారు బుడ్డిగాని.
ఆహా ఇదిగో ఇక్కడ గిన్నెలు ఇవి ఉన్నాయి, వైట్ గిన్నె ఉన్నాయి. మమ్మీ పాలు పోసి వెళ్ళినట్టున్నారు మమ్మీ.
అదే అదే
ఇదిగో పాల ప్యాకెట్ ఉంది మరి ఇక్కడ,
అందుకే అలా పొట్టలు ఫుల్ అయినాయి.
ఎవరైనా పెట్టేసి ఉండాలి.
ఇక్కడ బండి
వీళ్ళకే ఇబ్బంది లేదు ఇప్పుడు, వీళ్ళకే వీళ్ళే బయటకు వస్తున్నారు, వీళ్ళే లోపలికి వెళ్తున్నారు, ఇప్పుడు పెద్ద ఇబ్బంది లేదు కదా.
అవును అవును వీడి పొట్ట కూడా ఫుల్ అయిపోయింది నాన్న, వద్దులే ఇంకా.
లోపల పెట్టేసి వద్దు.
పొట్ట ఫుల్ అయిపోయింది.
ఇల్లు తాగేసి ఉండాలి, ఏదో ఒకటి తిని తాగి ఉండాలి,
లోపలికి అదే అదే ఫుల్ అయిన వాళ్ళు తెస్తున్నా ఇల్లు సరిగ్గా తెల్ల.
ఎవరో చూసి పెట్టి ఉండాలి పిల్లకి.
ఏ బ్లాక్ అమ్మ ఇట్రా
అడిపోయింది, నన్ను ఎందుకు లోపల పెట్టావని చూస్తుంది అది.
ఏం ముందుగానే వస్తుంది. లోపల తింటారు కదా
అంతే.
సరే నాన్న.
ఏం మళ్ళీ పొట్టలు ఫుల్ అయినాయి అనుకో.
లేదు వాళ్ళు తినకుండా పక్కకి వందమ్మా. అమ్మో నేను చిన్న పళ్ళల్లో మార మరి ఫుల్ బ్లాక్ అందగత్తా నేను.
వీళ్ళకి ఇది పెట్టు మమ్మీ రెండు.
అమ్మా గజ్జల గురవ పిల్లలు వేసుకొని రెచ్చిపోతా ఉంది.
అది తింటుందిగా ఇప్పుడు, ఆడ తినలేదు అన్నం.
దమ్మ వాడు తినలేదు, అది కూడా తినలే బుడ్డమ్మ.
అది అసలు దానికి
బుడ్డమ్మ ఇంకో ఇది ఊరుకోదు అందుకని ఎడంగా ఉంది. కాస్త అక్కడికి వెళ్ళి పెట్టమా. ఇంకా తల్లి కూతురు లేరు బ్రౌన్ వాళ్ళు అక్కడ ఉన్నారు, అది ఊరుకుంటూ వస్తుంది. వాళ్ళు కూడా బిల్లు ఎక్కడే పెట్టేద్దాం.
ఈ సైడ్ ఏంటి తింటున్నారు ఏంది?
ఏం మరి బుడ్డిరా విజిలే
తినండి. బ్రౌన్ కలర్ వాళ్ళు రావట్లా. తల్లి వేసింది మమ్మీ చూస్తుంది. తల్లి ఇది ఇప్పుడు చూసింది వస్తుంది చూడు.
వాళ్ళు
దా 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 తింటున్నారుగా.
ఇవాళ ఇట్లా నాకు.
నేను రాని అంటే కుదరదు, నువ్వు పెట్టే సైలెంట్గా. ఇక్కడ తినిద్ది. వచ్చేసారు కదా, దా ఇట్రా తిను తిను తిను, ఎడ తిను, నువ్వు ఎడ తిను, ఆ పిల్ల ఆడ తిను. బుడ్డిదాన్ని పట్టుకో, మీ తల్లి ఏడ ఉందిలే. కెమెరాకి హాయ్ చెప్పు, అయ్యో హాయ్ చెప్పు, హాయ్ చెప్పు,
ఏందమ్మా
హాయ్ చెప్పు. ఓకే దా ఇట్రా.
శైలు
ఈ బ్యాచ్ అంతా వచ్చేసింది ఇక.
కాలు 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 ఇంకా ఇట్లా ఏయ్
వీళ్ళిద్దరు మమ్మీ వాళ్ళకంటే పెట్టు మమ్మీ, రాకీ గాడికి కాకుండా వాళ్ళకి.
ఎవరు వెళ్తారండి
బ్లాక్ ప్లేట్ ఇటు.
వాళ్ళు కావాలండి. ఏ ఇట్రా
అరే నువ్వు ఇట్రా రే, ఇట్రా
దా వాళ్ళిద్దరు కట్టిపెట్టినానా తల్లి కూతుర్లకి
దా ఎడకొచ్చి తిన్ను, తినేడు తిను.
రా. ఎందుకు మన బాగానే ఉన్నావుగా, ఏం మాయరోగం?
వీడింతే.
అగలే పుట్టి
రాయ్ ఇందు, అరే నీకు బాల, నువ్వు సైలెంట్గా ఉండు, అరవక.
దా పుట్టి దా ఆగు నువ్వు ఆగు నాన్న ఆకు ఏంటి
ఒక్క నిమిషం,
సార్ బాగానే ఉంది.
మళ్ళీ దీని స్కిన్ పాడైపోయింది, ఏమైనా తీసుకొచ్చి చేద్దాం. మమ్మీ లైక్ అ ఫ్రెండ్ నీ ట్రిప్పులు మమ్మీ, ఆ పెట్టు నువ్వు పెట్టారా వాళ్ళు ఇటు రాని మాకు దీన్ని ఎడదన్నా. మమ్మీ పెడిగ్రీ అంటే ఏ మమ్మీ దీనికి పెడిగ్రీ లేకపోతే తినట్లా అసలు. ఇప్పుడు పెడిగ్రీ పెడిగ్రీ దీన్ని చూడు, అన్నం తింది పెడిగ్రీ ఓన్లీ పిల్ల. వీడు కొత్తోడు, ఆ బాడు కొత్తోడు.
వీళ్ళిద్దరు జాయిన్ అయ్యారు.
ఇది కొద్దిగా ఎక్కువే మమ్మీ, ఒక్క ముద్ద నువ్వు పెట్టే పెట్టుడికి అయిపోద్ది. అటు కాదు
ఇదే పెడతాయి.
మన పట్టుకో, మన పట్టుకో. నేను చెప్తున్నా ఎందుకు మమ్మీ ఆడని రోడ్డు మీదకే మమ్మీ నువ్వు పెట్టింది కూడా ఇప్పుడు.
సరేలే అమ్మ
మాడేంది మమ్మీ పాప అసలాడు. నేను అందుకే చెప్తున్నా నీకు అసలేనో.
అరే అటు పక్కన వెళ్ళేసరికి వాళ్ళు వస్తున్నారు తింటున్నారు.
మరి రాని ఈడ బెడ ఎలా పెడుతుంది చూడు, రోడ్డు మీద ఎలా ఉరుకుతుందో. నేను ఎందుకు చెప్తున్నా మరి, అటైతే అది అటు నుంచి అటు వెళ్ళిపోతుంది బుడ్డిది. ఆడబెట్టు.
నా అందగత్తమ్మ. మీ ఆగని బుడ్డి నన్ను పెట్టిస్తారా?
రానమ్మ డెలివరీ. దా ఇట్రా బుడ్డి, ఇట్రా నువ్వు, ఇట్రా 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 నువ్వు.
దమ్మా ఏ బుడ్డి దాన్ని రమ్మని దబ్బల్లో
తల్లి రా అట్లా.
దైత్రా దైత్రా ముందు అన్నం తిను. అందుకత్త కళ్ళలోనే ఉంటుంది అన్నం మొత్తం. ఇదిగో అసలు పిల్లని తిన్నట్టున్నారా?
ఇంకో ప్లేట్ ఉందిగా, బ్లాక్ ప్లేట్ ఉందిగా.
రానమ్మని తీసుకొని వెళ్ళినామా లేకపోతే
సరే నేను ఆడికెళ్ళేసి వస్తాను. ఇగో నువ్వు అటు తిను, మీరు తినరా నువ్వు తినండి.
దమ్మా ఇటు వాళ్ళు సపరేట్గా ఉండండి. బుడ్డి ఏం చేస్తున్నావు? అందరూ అన్నం తింటున్నారు, నువ్వేం చేస్తున్నావు? బోన్స్ తింటున్నావా? ఈ ప్లేట్ అందులో బోన్స్ అదిగో బోన్స్ తీసేస్తున్నా, కవర్ చింపేసింది తీసేసుకుంటాను. చిన్నపిల్ల చిన్నపిల్లలాగే ఉంది మరి.